లాస్ట్ టైం వీడియోలో హెయిర్ కేర్ గురించి పెట్టినప్పుడు చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చినాయి. నేనైతే ఇప్పుడే జిమ్ నుంచి వచ్చి ఎగ్స్ అనేది బాయిల్ చేసుకుంటున్నా. జనరల్‌గా నేను టూ డేస్‌కి ఒక్కసారి హెడ్ బాత్ అయితే చేస్తాను. Because gym చేస్తాను కాబట్టి స్వెట్ పట్టేస్తుంది. త్రీ ఫోర్ డేస్‌కి మించితే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ మీరు నమ్మరు, నేను నా హెయిర్ కేర్ రొటీన్ మార్చినప్పటి నుంచి హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గిపోయింది. మిమ్మల్ని నమ్మించడానికే నేను ఆ హెయిర్ ఫాల్ ఎంతైందో చూపించాను అనమాట. యాక్చువల్లీ నేను హెయిర్ కేర్ వీడియో గురించి చేయనా అంటే నేను యూస్ చేసే ప్రొడక్ట్స్ మిమ్మల్ని యూస్ చేయమని కాదు. ఒక మంచి రొటీన్ సెట్ చేసుకుంటే హెయిర్ అనేది చాలా హెల్తీగా గ్రో అవుతుంది అనేది నా ఉద్దేశం. అంతేగాని నాకు పడిన ప్రొడక్ట్సే మీకు పడాలని రూల్ ఏం లేదు. జస్ట్ నేను రొటీన్ ఏం చేస్తున్నానో చెప్తున్నాను అంతే. జనరల్‌గా అయితే నేను ఆయిల్ పెడతాను ఎప్పుడు హెడ్ బాత్ చేసే ముందు. ఎప్పుడైనా టైం లేకపోతే ఇలా హెయిర్ మాస్క్ అయితే యూస్ చేస్తాను. నేను నా హెయిర్ మీద చాలా ప్రయోగాలు చేశాను. ఎన్ని షాంపూలు ఎన్ని యూస్ చేశానో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను ఫిక్స్ my curls నుంచి హెయిర్ మాస్క్ తీసుకున్నా. అది sample bottle. First time use చేసినప్పుడు బాగా అనిపించింది, అందుకే ఇప్పుడు కూడా ట్రై చేశాను. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.